eesayantram టీవీకి స్వాగతం. బాపట్ల జిల్లాలో ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు బాపట్ల పార్లమెంటు సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ చెప్పారు. బాపట్ల మండలం గుడిపూడి గ్రామం నుండి కర్లపాలెం వెళ్లే రోడ్డు ప్రాణానికి నాబార్డు నిధులు రెండు కోట్ల రూపాయలతో మూడు కిలోమీటర్ల బీటీ రోడ్డు నిర్మాణానికి బాపట్ల పార్లమెంటు సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ స్థానిక శాసనసభ్యులు నరేంద్ర వర్మతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ జిల్లాలో వివిధ రకాల అభివృద్ధి పనులకు పదహారు నెలల్లో ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మంజూరు చేయించినట్లు చెప్పారు. మరి ముఖ్యంగా రైల్వే, జాతీయ రహదారులు, టూరిజం, ఆక్వా రంగాలపై ఎక్కువ దృష్టి పెట్టినట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డబుల్ ఇంజన్ సర్కార్ ఉండబట్టి నిన్ను నిధులు తీసుకురావడం జరిగిందని వివరించారు. భవిష్యత్తులో మరిన్ని నిధులు తీసుకువచ్చి జిల్లా రూపురేఖల్ని మారుస్తామని ఎంపీ తెలిపారు. స్థానిక శాసనసభ్యులు నరేంద్ర వర్మ మాట్లాడుతూ బాపట్ల నియోజకవర్గ అభివృద్ధికి కేంద్రం నుండి మరిన్ని నిధులు తీసుకురావాలని ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ను కోరారు. గుడిపూడి కర్లపాలెం రోడ్డు రెండు నెలలలో పూర్తయి ప్రజలకు అందుబాటులోకి వస్తుందని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శన్న ఏదే సంచుష్పదే వాస్తోస్పదే సంగాతమచ్చ క్షేమః ఉత యోగి వరన్నో యూయం పాదస్వస్తిభిः సదా నః అమేవః వాస్తోస్పదే విశ్వారూపాన్ ఏవ ఏదినః శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం.
సార్ అది తీసండి, కొద్ది కొద్ది పక్కన ఉన్నది సార్. ఒక్కసారి సార్ సార్ ఓకే.
Good, congratulations.
లో ఉన్నాము. ఇక్కడ గుడిపూడి గ్రామం దగ్గర ఉన్నాము. గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ నరేంద్ర వర్మ గారు, సర్పంచ్ గారు, అందరూ పెద్దలందరూ ఇక్కడ దగ్గర ఉండి మంచి వాతావరణంలో మంచి ముహూర్తంలో ఈరోజు ఈ రోడ్డు యొక్క శంకుస్థాపన ఈరోజు చేశాం. ఈ రోడ్ వచ్చేసి మనకి గుంటూరు బాపట్ల చీరాల మెయిన్ రోడ్డు నుంచి కర్లపాలెం వరకు గుడిపూడి మీదుగా ఆరు కిలోమీటర్ల రోడ్డు ఉండగా దాంట్లోంచి మూడు కిలోమీటర్ల రోడ్డు మళ్ళీ రెండు కోట్ల రూపాయలతోని మరమ్మతు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ రోడ్ ఏదైతే బీటీ రోడ్ ఉందో మళ్ళీ దీని మీద టోటల్గా లేయర్ తీసేసి కొత్త లేయర్ వేసి మళ్ళీ బీటీ రోడ్ వేయడం జరుగుతుంది. ఇది నాబార్డ్ ఫండ్స్తోని ఈ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది.
కేవలం టూ రెండు నెలల్లో ఈ వర్క్ అయిపోవాలని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, రెండు నెలల్లో ఈ వర్క్ కంప్లీట్ చేస్తారు. ఈ వర్క్ అయ్యేసరికి ఏ గ్రామాలకి మనకు ఉపయోగపడుతుందంటే ఏతేరు, గుడిపూడి, యాటివారిపాలెం, కర్రపాలెం ఈ గ్రామస్తులందరికీ ఈ రోడ్డు వేయడం వల్ల వాళ్ళకి చాలా బెనిఫిట్ కలుగుతుంది. మొత్తం ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది పాపులేషన్ ఉన్న ఏరియా ఇది. తరచుగా స్కూల్ పిల్లలు కానివ్వండి, ఆసుపత్రికి పోయే పేషెంట్స్ కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, రైతులు ఏదైతే వాళ్ళు పండించే పంటలు ఉంటాయో వాళ్ళు మార్కెట్కి తీసుకెళ్లాలనుకున్నా స్కూలు టీచర్లు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రోడ్డు వేయడం వల్ల బాగా ఉపయోగపడుతుంది. పృథ్వీ కన్స్ట్రక్షన్స్ అనే కాంట్రాక్టర్ ఈ రోడ్డు వేస్తారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే మన బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా రోడ్లు పాడైపోయాయి. వర్షాలు వచ్చినప్పుడు కానీ, సైక్లోన్ వచ్చినప్పుడు కానీ, ఎటువంటి వాతావరణం వచ్చినప్పుడు రోడ్లు పాడవుతూ ఉంటాయి, మనం చూస్తూ వస్తాం. ఇది సహజం. వెంటనే వాటిని రిపేర్ చేయడం అనేది ఒకటి సొల్యూషన్. ఆ తర్వాత లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఏంటంటే ఎమ్మెల్యే గారితో కూర్చొని మాట్లాడి ఎక్కడెక్కడైతే బీటీ రోడ్స్ని కన్వర్ట్ చేసి సిమెంట్ రోడ్లు వేయాలి అనేది కూడా ఒక ఆలోచన, ఒక ప్రతిపాదన మొదలు పెడతాం. చేసి ఎక్కడెక్కడ నిధులు బట్టి ఎక్కడ నిధులు ఉంటే అక్కడ తప్పకుండా ఆ పని కూడా చేపడతాం. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే గారితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు. గ్రామస్తులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, అందరి మొహాల్లో నవ్వులు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమం మంచి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మన కూటమి ప్రభుత్వం టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు, ప్రగతి కార్యక్రమాలు పదే పదే ప్రతిరోజు ప్రతి చోట ఎక్కడొకటి వచ్చి జరుగుతూనే ఉన్నాయి. చాలా సంతోషంగా ఉన్నాను.
రెడీ చెప్పు ప్రసాద్ సరిగ్గా పెట్టు. Okay sir.
ఇప్పుడే గౌరవనీయ ఎమ్మెల్యే గారు చాలా మంచి ప్రస్తావన తెలిపారు. ఇప్పుడు మనకి బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పదహారు నెలల్లోనే ఆల్రెడీ ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ మనం తీసుకురావడం జరిగింది. అది రైల్వే ప్రాజెక్ట్స్ కావచ్చు, హైవే ప్రాజెక్ట్స్ కావచ్చు, టూరిజం ప్రాజెక్ట్స్ కావచ్చు, ఆక్వాకి సంబంధించిన ప్రాజెక్ట్స్ కావచ్చు. ఇవన్నీ ప్రాజెక్ట్స్ యాడ్ చేస్తే మనం బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయడం జరిగిపోయింది. నేను ఒకటి అడుగుతున్నాను, మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి, డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చింది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు, అందరూ ప్రతిరోజు ప్రతి క్షణము మాట్లాడుకుని ఎట్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలి, ప్రగ ప్రగతి బాటను ఎలా పెట్టాలని ఆల్రెడీ సుమారు తొం పది లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ వచ్చేటట్టు కూడా ప్రతిపాదన మనం చూస్తూనే ఉన్నాం. అయితే మనం గత ప్రభుత్వానికి మనం కోరు మనం కంపేర్ చేసి చూస్తే అప్పుడు అంతా మనం మునిగిపోయి పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు మనం చేసి మన చిప్పలు మన చేతిలో పెట్టారు. ఇప్పుడు చూస్తే కేవలం సంవత్సరం నర కూడా దాటలేదు, ఆల్రెడీ పది లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడం, ఆ తర్వాత ఉద్యోగపరంగా చూస్తే లక్షలాది మందికి ఉపాధి కల్పించడం అనేది మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఇప్పుడు మనం బాపట్ల అసెంబ్లీ సెగ్మెంట్ వరకు వస్తే టూరిజం డిపార్ట్మెంట్ కానివ్వండి, టూరిజం టూరిజం సెక్టర్లో కానివ్వండి, ఇందాక గౌరవనీయ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సూర్యలంక టూరిజం ప్రాజెక్టు దగ్గర ninety seven point five two తొంభై ఏడు తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయల నిధులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నిధులు, అంటే గ్రాంట్, టోటల్లీ గ్రాంట్, లోన్ కాదు, టోటల్ గ్రాంట్గా మనం తీసుకొచ్చి మన బాపట్ల అసెంబ్లీ సెగ్మెంట్కి పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ రావడం, ఆ తర్వాత ప్రజలు కూడా మన దగ్గర రావడంతో చిన్న చిన్న మైక్రో ఎంటర్ప్రైజెస్కి మంచి బిజినెస్ రావడానికి మనం తోడ్పడ కృషి చేశాము. గజేంద్ర సింగ్ షేకావత్ అని యూనియన్ మినిస్టర్ గారు స్పందించి ఈ తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు, నేను నాలుగైదు సార్లు కలిశాను అతన్ని పార్లమెంట్లో, ఇది శాంక్షన్ చేయడం, ఇంకా ఇస్తాను మీకు కృష్ణాజీ, మీరు అడగండి నేను ఇంకా ఇస్తాను కూడా అని పదే పదే నాలుగైదు సార్లు అడిగితే don't worry, మీకు ఏది కావాలని నేను ఇస్తానని చెప్పారు. సో ఇటువంటి అవకాశాలు మనం ఉపయోగించుకుంటూ మన పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మనం పనిచేస్తూ ఉండాలి. దీంట్లో ఏమీ దోకా లేదు, ఏది ఆలోచన చేసే అవసరం లేదు. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుందని మనం అందరం మళ్ళీ మరొకసారి గుర్తు చేసుకున్నాం.